హలో అండి welcome back to our channel coloursoflife. మేడంని చూస్తున్నారు కదా, చూడగానే మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది. POORNIMA PRINTSలో అయితే ఉన్నాము. KPHBలో అండి స్టోర్ వచ్చేసి. మీకు కావాల్సినటువంటి టసర్ కావచ్చు, హ్యాండ్లూమ్ చీరలు కావచ్చు, పట్టు చీరలు కావచ్చు, ఏ చీర అయినా కూడా ఇక్కడ నుంచి మీరు తీసుకోవడానికి ఉంటుంది. అయితే ఇప్పుడు స్పెషల్ ఆఫర్ సేల్ కూడా ఇస్తారంట. మరి ఎలాంటి శారీస్ పైన ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం పదండి. హలో మ్యామ్.
హలో అండి, హాయ్.
సో చాలా రోజులు అయిపోయింది,
చాలా రోజులు అయిపోయిందండి మనం కలుసుకొని మీరు ఇక్కడికి వచ్చి.
యా అది సో ఇప్పుడు మంచి సమ్మర్లో వచ్చాము.
అవును,
ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
మీకు సమ్మర్కి వచ్చారు కదా, సో మా తరపు నుంచి మీ వ్యూవర్స్కి మంచి కూల్ కూల్ కాటన్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. సో POORNIMA PRINTSకి స్పెషల్ అవి.
యా అంటే నిజంగా కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయ్యాం కదా, హాండ్లూమ్స్ బేస్ అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయింది.
సో చూద్దాం. మా మన బేస్ అక్కడి నుంచే స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది.
అయితే హ్యాండ్లూమ్ చీరలు చూపిస్తారు ఈరోజు, కాటన్స్, హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కూడా.
ఆ, కాటన్స్, హ్యాండ్లూమ్స్ అన్నీ చూపిస్తానండి.
ఓకే,
సో ఒకసారి అవన్నీ చూద్దాం.
సో హ్యాండ్లూమ్ కాటన్స్ అన్నారు కదా మ్యామ్.
అవునండి,
సో మనకి ఏమన్నా ఆఫర్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఆ, ఉన్నాయండి.
సమ్మర్ కాబట్టి కొంచెం
సమ్మర్కి జనరల్గా ఆఫర్స్ ఇవ్వనక్కర్లేదు, అలా సేల్ ఉంటుంది.
సేల్ అయిపోతాయి.
అయినా సరే మనము చాలా అంటే మన మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి POORNIMA PRINTSలో మన స్పెషల్ పిఎంఆర్ కాటన్ అనేది ఉంటుంది.
ఆ, ఓకే
సో ఈ పిఎంఆర్ కాటన్ ఏంటంటే మనకి హై ఎండ్ క్వాలిటీ ఉంటుంది. సో అక్కడి నుంచి ఆ ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి 600 నుంచి మనకి 5000 వరకు కాటన్ సారీస్ ఉన్నాయి.
ఓకే ఉమ్. ఆ,
సో వీటన్నిటి మీద రేపటి నుంచి గుర్తుపెట్టుకోండి, రేపటి నుంచి, రేపు ఫ్రైడే కదా, సో ఫ్లాట్ 25% డిస్కౌంట్ సేల్ ఉంటుంది.
ఓకే ఉమ్. ఆ. ఉమ్.
సో ఇది మనకి ఓన్లీ 2 బ్రాంచెస్ ఉన్నాయండి POORNIMA PRINTS 2 బ్రాంచెస్ ఉన్నాయి.
ఉమ్.
ఒకటి KUKATPALLYలో ఉంది, ఒకటి మాదాపూర్లో ఉంటుంది.
ఉమ్. ఆ.
కానీ ఈ సేల్ మాత్రం KUKATPALLY బ్రాంచ్లో ఉంటుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే మీకు 600 రూపీస్ నుంచి ఆల్ వెరైటీ కాటన్ సారీస్ దొరుకుతాయి.
ఓకే ఉమ్.
ఒకసారి అవన్నీ ఏంటనేది క్లియర్గా చూపిస్తాను.
వీడియోలో అయితే చూసేద్దాం పదండి. ఇంకా ఫస్ట్ వన్ చూద్దాం. ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తున్నారు?
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ చూద్దాం మేడం.
ఓకే.
మనకి ఇప్పుడు సమ్మర్ స్పెషల్ కదా, ప్యూర్ హ్యాండ్ మేడ్ శారీ.
ఆ. మ్మ్. సో ఇంకా మనకి ఉమ్.
మీకు ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటుంది మేడం, చాలా సింపుల్గా క్లాసీగా ఉంటుంది. క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఉమ్. ఈజీగా.
మనకి పళ్ళు అనేది సింపుల్ పళ్ళు ఇచ్చేస్తాడు.
ఉమ్.
బో పళ్ళులో కూడా కడి బోర్డర్ ఇచ్చేస్తాడు. మనం ఓవరాల్ సారీస్ జరీ బుటీతో ఇస్తాడు మంచిగా.
ఆహా, ఇలా. ఉమ్. చిన్న బార్డర్.
అవును మేడం, టూ ఇంచెస్ బార్డర్తో వస్తుంది.
ఉమ్.
టూ సైడ్స్ రుద్రాక్ష డిజైన్ టైప్లో వస్తుంది.
ఉమ్. బ్లౌజ్ అండి?
మనకి ఇది pure cotton madam, hand made మీద మనకు బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్తో వస్తుంది ఇది.
ఆహా, ఎక్కువ మటుకి హ్యాండ్లూమ్స్లో ఇలాగే వచ్చేస్తుంది కదా ఇట్లా.
ఆ, అవును మేడం.
కలర్ కూడా
అంటే ఇప్పుడు మనం స్పెషల్గా కూడా చేపించాము బ్లౌజ్ వచ్చేట్టు కూడా.
ఓకే ఓకే లేదు.
దీని వరకు అయితే బ్లౌజ్ రాదు. అవును.
ఓకే, అయితే
దీని కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది madam, six hundred ninety nine rupees only.
six ninety nine అసలు నిజంగా నేను ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది అనుకున్నాను మరి
లేదు మేడం, చాలా రీజనబుల్.
ఇది ఏంటంటే 10% డిస్కౌంట్ ఉంది.
దీనిపైన. ఓకే, అంటే కొన్ని అంటే మనం ఇందాక మ్యామ్ ఏం చెప్పారంటే మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది అన్నారు
సిక్స్ హండ్రెడ్ అవును మేడం. కొన్ని
అది ఎట్లా అంటే వన్ థౌజండ్ రూపీస్ వరకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్
కదా.
అవును.
ఉంటుంది. వన్ థౌజండ్ పైన నుంచి ఏ ప్రైస్ అయినా any cost twenty five percent flat
ఓకే
అవును.
discount ఉంటుంది.
థౌజండ్ బిలో ఉండేటి అన్నీ వచ్చేసి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
థౌజండ్ అబోవ్ ఉండేటి అన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది ఫ్లాట్.
ఇది గుర్తుపెట్టుకోవాలి.
అవును మేడం.
అయినా కూడా ఇది చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నట్టే అనిపించింది. సిక్స్ నైన్టీ నైనే.
మీకు ఆల్మోస్ట్ ఫైవ్ చేంజ్ వచ్చేస్తుంది ఫైవ్
అవును
అవును.
హండ్రెడ్ చేంజ్ వస్తుంది ఆ, ఇంకా తక్కువకు వస్తుంది ఫ్రీ అండి.
ఇంకా తక్కువకి వస్తుంది. మళ్ళీ షిప్పింగ్ ఎలా మేము ఇప్పుడు?
Any sari pick free shipping ఉంటుంది.
Free shipping సూపర్ అసలు నిజంగా
అవును. సింగిల్ శారీ అయినా సరే, టూ శారీస్ అయినా, త్రీ శారీ బల్క్లో అయినా సరే
ఆ,
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే ఓకే చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి చూస్తూనే ఉండండి.
అవును.
కలర్స్ ఉంటాయండి ఇందులో?
ఆ, ఉన్నాయి మేడం. దీంతో కూడా డిజైన్స్ మారుతాయి, కలర్స్ కూడా మారుతాయి మేడం.
ఓకే బయట చూస్తే ఎండల వేడికి తట్టుకోలేనట్టు అనిపించింది కానీ వచ్చి చూస్తే మీరిచ్చే కూల్ కాటన్స్ తో పాటు కూల్
అవును. అందుకే స్పెషల్ పూర్ణిమ అంటేనే కాటన్ స్పెషల్ కదా మేడం. ఇలా మేడం. మంచి green colour combination, two borders వస్తుంది, గ్రీన్ అండ్ మెరూన్ కాంబోతో. ఓవరాల్ శారీ అంతా బూటీస్ వస్తుంది మనకి. దీంతో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది మనకు బూటీ స్టైల్, ఇది ప్లెయిన్.
ఓపెన్ చేయండి.
సో అంటే బూటీస్ వద్దు అనుకుంటే కనుక ప్లెయిన్
ప్లెయిన్ కూడా ట్రై చేయొచ్చు ఇలా.
ప్లెయిన్. అంటే మేము మీకు డిజైన్కి ఒక శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాము
చూపిస్తున్నాం.
ఓకే ఓకే
ప్రతి డిజైన్లో కలర్ చార్ట్ కూడా ఉంటుంది.
ఉంటది. ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారు కదా మ్యామ్ మీరు
వీడియో కాల్
ఆ, ఉంది మేడం, కంపల్సరీ.
రాలేని వాళ్ళకి
ఫెసిలిటీ ఉంటుంది రాలేని వాళ్ళకి
అవును, అంటే దూరం నుంచి రానే వాళ్ళకి వీడియో కాల్ కూడా ఉంటుంది.
ఉమ్. ఆ, ఓకే.
మీకు దీంతో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఇలా డిఫరెంట్ డిజైన్స్, అంటే బోర్డర్స్ కూడా మారుతాయి మేడం.
ఉమ్.
మనకి శారీ డిజైన్ మారుతుంది, బోర్డర్ మారుతుంది, కలర్ కూడా మారుతుంది ఇలా.
బార్డర్ డిజైన్ కూడా మారుతుంది సో ఈ ఫ్రైడే నుంచి అండి హ్యాండ్లూమ్ కాటన్ మేళా స్టార్ట్ అయిపోతుంది మన పూర్ణిమ ప్రింట్స్లో.
అ- అవును.
సో వచ్చేసేయండి, మంచి ఆఫర్స్.
కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ గా ఉంటాయి మేడం.
ఇది కూడా
కాస్ట్ చాలా రీజనబుల్ కాస్ట్ తో ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ కాటన్ ఉంటుంది మేడం.
జెన్యున్ ఆఫర్స్ కూడా, జెన్యున్ క్వాలిటీ ఇస్తూ అండ్ ఇంత తక్కువ ప్రైస్లు ఇస్తూ మళ్ళీ వీటిపైన కూడా డిస్కౌంట్ ఇస్తున్నారు.
అవును మేడం. ఇలా దీంతోనే ఇంకా మనము ఆ, మూంగా కాటను, కోయంబత్తూర్ కాటన్ చాలా ఉన్నాయి మేడం.
ఆ, ఓకే
ఇది శాంపిల్ మాత్రమే ఈ డిజైన్స్, ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ కాటన్ వచ్చేసి ప్రింటెడ్ కాటన్ మేడం.
ఓకే ప్రింటెడ్ అవును
అంటే అందరూ బుటీస్, జరీ బుటీస్ అలా అంటారు కదా మేడం, అలా కాకుండా ప్రింటెడ్, ప్యూర్ కాటన్ పైన ప్రింటెడ్.
ప్రింట్స్.
అవును.
ఓకే.
POORNIMA PRINTS అంటారు కదా, అది స్పెషల్ అవును.
అదే. స్పెషల్ ప్రింట్స్ ఉంటాయండి.
అవును.
సో ఓన్ డిజైన్స్ ఇవన్నీ.
అవును madam.
ఓన్ డిజైన్స్ అండి
Own prints
Own prints madam.
So ఎవరికైనా బల్క్లో కావాలనుకోండి అలా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు కదా మ్యామ్ స్టార్ట్ చేశారు.
అసలు మనం అక్కడి నుంచే స్టార్ట్ చేసింది మనది బల్క్ బిజినెస్ మెయిన్ సో బల్క్లో కావాలనుకున్నా డెఫినెట్గా ఇస్తామండి
హా, కాకపోతే ఇప్పుడు ఎవరైనా కొత్తగా వీడియో చూ చూస్తుంటారు కదా
ఆ,
అవును.
సో వాళ్ళకి యూజ్ అవుతుంది
తప్పకుండా అండి
ఆ, ఉంటుంది మేడం.
ఇన్ఫర్మేషన్.
బల్క్ తప్పకుండా బల్క్ ఉంటుంది.
ఓకే.
చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకి కానీ సో ఎవరికైనా సరే మనం సపోర్ట్ చేస్తాం.
ఓకే.
ఇలా మేడం. మనం ప్రింటెడ్లోనే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం సారీ ఓవరాల్గా ఉంటుంది మేడం సారీ అంతా. దీనికి కూడా స్మాల్ డిజైన్.
మొత్తం ఇచ్చారు
ఈ ప్రింటెడ్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో ఉంటుంది మేడం.
ఆహాహా.
మన కాటన్ మీద అన్ని అన్ని డిజైన్స్ ఒకటే విధంగా కాకుండా ఒక్కొక్క different different designs ఉంటాయి.
డిఫరెంట్ design different prints తీసుకున్నారు
అవును మ్యామ్. చూద్దాం ఒకసారి ప్రింటెడ్.
సో ఇవన్నీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
అవును మేడం. ఇలా.
బాగున్నాయి.
బార్డర్స్ కూడా
చూడండి డిఫరెంట్ బార్డర్స్ డిఫరెంట్ డిజైన్తో ఉంటాయి మేడం.
కలర్స్ బాగా వచ్చాయి. అదే ఎప్పుడు చూసి బోర్ కొట్టినట్టు కాకుండా బాగా వచ్చాయి.
ఆ, కాకుండా కొద్దిగా పేస్టల్ కలర్స్
ఇది ఒక ప్రింట్స్ డిజైన్ వేరు.
అవును మేడం.
డిజైన్ ప్రింట్ చేంజ్ అవుతూ వస్తుంది.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటిది?
చాలా రీజనబుల్ ఉంటుంది మేడం. మన ప్రింట్ అని అంటే ఎక్కువ అని ఉంటారు కాదు madam, eight hundred ninety nine rupees madam.
ఆహా.
మళ్ళీ దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
చూసారా? బిలో థౌజండ్ ఉన్న శారీస్కి ten percent discount, above thousand ఉన్న శారీస్కి twenty five percent discount.
Ten percent discount ma'am. Twenty five percent discount. ఇది చూడండి మంచి ట్రీ అనేది ఒక జుమ్కీ స్టైల్లో వచ్చింది డిజైన్ కూడా బ్లాక్.
కొత్తగా ప్రింట్స్ కూడా ఎప్పుడో బోర్ కొట్టి చూసినవే కాకుండా కొత్తగా తీసుకొచ్చారు.
అవును మ్యామ్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా
సో ఇన్ కేస్ ఎవరికైనా బల్క్లో కావాలి, ఇళ్లలోనే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ నుంచి బల్క్లో తీసేసుకోవచ్చు.
పర్చేజ్ చేసుకోవచ్చు. బల్క్ మీద కూడా తీసుకో.
ఓకే ఓకే.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం మేడం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి pure Kanchi cotton ma'am.
ఆహా, Kanchi cotton pure.
Kanchi cotton pure Kanchi cotton.
చాలా ప్యూర్ అండి, బాగుంటుంది క్వాలిటీ కూడా.
ఏవైనా ప్యూర్లోనే ఉంటాయి
ఉంటుంది.
అవును మ్యామ్.
మీకు ఇక్కడ. అంటే ఇక్కడ నుంచి ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళకైతే అన్నీ తెలుసు కదా, క- కొత్తగా చూసే వాళ్ళ కోసం యూజ్ అవుతుంది.
హా, అవును మ్యామ్. ప్యూర్ కంచి కాటన్. మనం బోర్డర్ టెంపుల్ బోర్డర్ అంటే కాటన్ అంటేనే స్పెషల్ అంటేనే టెంపుల్ బోర్డర్ వస్తుంది మేడం.
అవును, ట్రెడిషనల్గా.
చాలా మంది లైక్ చేస్తారు. అవును మ్యామ్. మన పళ్ళు సింపుల్గా పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, దీంట్లో ఉంది.
దీనికి బ్లౌజ్ వస్తుంది. రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుంది.
ఆహా.
మన శారీకి డిజైన్లోనే
కాకపోతే కాటన్స్ అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితేనే బాగుంటుంది.
బాగుంటుంది.
బాగుంటుంది మ్యామ్.
బాగుంటుంది.
అంటే ఈ చీరలో తీసిన దానికన్నా మనం విడిగా
ఈ అవును మ్యామ్.
విడిగా
తీసి
సపరేట్గా బ్లౌజ్ వేసుకుంటే హైలైట్ ఉంటుంది మనకి.
తీసుకుంటే బాగుంటుంది.
ఎందుకంటే కాటన్ కొందరు ఏమనుకుంటారంటే సింక్ అవుతుంది అనుకుంటారు. ఆ కాటన్ కాదు ఇది.
ఆహాహా.
ప్యూర్ కాటన్ ఉంటుంది. హ్యాండ్ మేడ్ కాటన్ ఉంటుంది.
ఓకే.
మీరు బ్లౌ బ్లౌజ్ తీసుకొనైనా సపరేట్ అయినా వేసుకోవచ్చు.
ఉమ్.
లేదు దీన్నైనా ఫ్రిల్స్గా ఎక్కువగా రావాలనుకుంటే రన్నింగ్ వేసుకోవచ్చు.
అవును, ఇది ఎట్లాగో ఇంకో రెండు ఫ్రెండ్స్ ఎక్కువ వస్తాయి కదా, ఉంటే మంచిదే.
అవును మ్యామ్. అవును మ్యామ్. అలా దీంతో కూడా కలర్ చాయిస్ ఉంది మేడం. దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్టే ఉంటుంది.
ఓకే, చూ మ్హూ.
చెప్తాను కలర్ చూద్దాం ఒకసారి.
సో ప్రైస్ ఇలా ఇంత ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను, చాలా తక్కువ చెప్తున్నారు.
ఆ, లేదు మేడం, చాలా రీజనబుల్ ఉంటుంది madam. Fourteen hundred ninety nine rupees మాత్రమే మేడం.
మ్మ్హ్మ్.
కలర్ చాయిస్ కూడా చాలా యూనిక్ కలర్స్ ఉన్నాయి. చాలా కలర్స్ అంటే చాలా ఉన్నాయి మేడం.
ఆ.
మనం వీడియో వరకనే చిన్న కొన్ని చూపిస్తాం.
అవును, కొన్ని కలర్స్ మట్టుకి చూద్దామని అలా.
అవును మేడం. ఇలా చూడండి మంచి మెజంతా కి ఆరెంజ్ షేడ్.
ఫోర్టీన్ నైన్టీ నైన్ అన్నారు కదా,
అవును మ్యామ్. దీనిపైన twenty five Percent discount ఉంటుంది మేడం.
Twenty five percent discount.
డిస్కౌంట్ వస్తుంది, ప్లస్ Free షిప్పింగ్ ఉంటుంది మళ్ళీ.
మంచి శాండిల్ కలర్. అవును మ్యామ్.
ఇంకొకటి మా ఫాలోవర్స్లో మ్యామ్ హాండ్లూమ్ లవర్స్ చాలా మంది ఉన్నారు,
మంచి ఎల్లో షేడ్. అవును.
అవును అవును అవును.
చాలా ఇష్టపడతారు ఇలాంటి చీరలు.
ఇది చూడండి కల్నాత కలర్కి మెజంతా కలర్.
సో అలా ఇష్టపడే వాళ్ళకి ప్రజెంట్ అయితే దాదాపు మన దగ్గర ఫైవ్ థౌజండ్ శారీస్ కలెక్షన్ ఉందండి.
ఫైవ్ థౌజండ్
ఫైవ్ థౌజండ్ శారీస్ రేపు వీవర్స్ సేల్లో ఉంటుంది.
ఓకే.
అన్ని సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఎనీ కాస్ట్ ఫైవ్ థౌజండ్ వరకు కూడా కలెక్షన్ ఉంది.
ఉంటాయి కలెక్షన్.
ఇందులో పొందూరు కాటన్ ఉంది, మనకి జామ్దాని కాటన్ ఉంది, అలాగే బెంగాల్ కాటన్ ఉంది.
ఆహాహా. ఉమ్.
మన ఇండియాలో ఎన్నైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని కాటన్స్ రేపు మన వీవర్స్ సేల్లో ఉంటుంది.
అన్నీ విన్నారా? మన POORNIMA PRINTSలో ఆల్ ఓవర్ ఇండియాలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో హ్యాండ్లూమ్లో అన్నీ ఉంటాయంట. ఇంకా మీరు రావడమే ఆలస్యం. నెక్స్ట్ చేద్దాం.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కోయంబత్తూర్ కాటన్ మేడం.
ప్యూర్ కోయంబత్తూర్ కాటన్ మీద వస్తుంది మనకి.
ఓకే.
దీనికి కంచి బార్డర్ తో వస్తుంది. మనం ఇంత ముందు చూసింది కాటన్ బార్డర్ తోనే చూసాము, దీనికి కంచి బార్డర్ వస్తుంది.
అవును.
క- చాలా గ్రాండ్ ఉంటుంది మేడం.
గ్రాండ్గా ఉంది. ఫంక్షన్స్కి అట్లా ఏదైనా కట్టుకునే విధంగా.
ఉమ్, చిన్న చిన్న ఫంక్షన్స్ కి. ఇప్పుడు ఏజ్ కి సంబంధం లేదు మేడం, కాటన్ కూడా చిన్న ఏజ్ వాళ్ళు కడుతున్నారు, పెద్ద ఏజ్ వాళ్ళు కడుతున్నారు.
అవును. అవును. ఇప్పుడు సెలబ్రిటీస్ చూస్తున్నాం కదా, మొత్తం ఇవే.
అవును. యా, ఇలా
బ్లౌజ్ చేంజ్ చేసుకునే విధానాన్ని బట్టి ఎవరైనా వేర్ చేయొచ్చు.
అంతే మేడం. ఇది కూడా మనకు బార్డర్ లో కూడా గ్యాప్ బార్డర్ తో ఇచ్చేసాడు. టూ సైడ్స్ సేమ్ బార్డర్ తో ఇచ్చేసాడు.
సేమ్ బార్డర్.
బాడీ కూడా బాడీ చూసుకునేప్పటికి మనకు థ్రెడ్ బూటీ మనం ఇలా
బార్డర్లో
అంటే ప్లెయిన్ వద్దు, బుటా కావాలి అనుకునే వాళ్ళకి చాలా
అనుకున్న వాళ్ళకి ఇలా చాలా గ్రాండ్గా ఉంటుంది మనం.
అది కూడా ఈ థ్రెడ్ బూటా ఇవ్వడం వల్ల ఇంకా అసలు ఇంకా ఫీల్ బాగుంటది.
పట్టు పట్టు దారం మేడం, కాటన్ కూడా కాదు, పట్టు దారం ఇది.
ఆ, పట్టు దారంతో ఓకే.
అవును. దీని శారీ ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ఉంటుంది. దీన్ని కూడా eighteen hundred ninety nine rupees.
Eighteen hundred and ninety nine rupees
Ninety nine rupees. దీనిపైన కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
discount. అయితే మనకి ఇప్పుడు ఎప్పటి వరకు ఉంటుంది మ్యామ్ ఇది? అంటే లిమ్
ఇది ఈ ఫ్రైడే నుంచి నెక్స్ట్ సండే వరకు nine days
nine days.
అవును.
nine days ఉంది
Nine days sale అన్నమాట. కాటన్స్ హ్యాండ్లూమ్స్ పైన
హాండ్లూమ్స్ పైన అన్నిటి మీద ఫస్ట్ ఫ్లోర్లో
అన్నిటి మీద ఫస్ట్ ఫ్లోర్లో థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే ప్రతి సారీకి flat twenty five percent discount
అవును. దీంతో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాం మనం.
ఓకే అండి, చూద్దాం. సో ఇదైతే మంచి గ్రే అండ్ మెరూన్ కలర్ చూసామండి. ఇంకా ఇది చాలా మందికి ఫేవరెట్ కలర్ కూడా.
అవును, ఈ కలర్ కూడా చాలా బాగా నడిచే కలర్ మేడం. ఇప్పుడు మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి బ్లూ,
పికాక్ బ్లూ కానీ అట్లా red and green.
right,
Eighteen hundred and ninety nine.
అవును మ్యామ్.
కాకపోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ discount ప్లస్ ఆన్లైన్ తీసుకోవాలనుకుంటే కనుక ఫ్రీ
డిస్కౌంట్ కూడా ఉంటుంది.
Free shipping ఉంటుంది.
షిప్.
కలర్స్
సో ఎండల్లో రాలేము, ఎక్కడైనా కొంచెం దూరంగా ఉన్నాము అంటే నో ప్రాబ్లం అండి, చక్కగా ఆన్లైన్లో తీసేసుకోండి.
ఆన్లైన్ తీసుకోవచ్చు.
అండ్ క్వాలిటీ బెస్ట్ ఉంటుంది, దానికి ఎట్లాంటి ఇష్యూ అయితే ఉండదు.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం
ఓకే.
కంచి కాటన్లోనే వేరే వెరైటీ డిజైన్, ప్యూర్ హ్యాండ్లూమ్.
దీని. ఓకే. ఇది కంచి కాటన్లోనే మనకు పట్టు బుటీస్ వస్తాయి మనం. పైపింగ్ వచ్చేస్తాడు మనకు. శారీ అంతా తీసుకునేటప్పటికి ఇలా ఇలా.
ఇలా ఉంటుంది.
అవును. మనకి ఏంటంటే కంచి కాటన్కి అంటే చాలా మంది క- జరీతోనే వస్తుంది అనుకుంటారు కదా, అలా కాకుండా పైపింగ్ ఇచ్చేస్తాడు.
బార్డర్ ఎలా అనుకుంటారు.
పళ్ళు అంతా తీసుకునేప్పటికి మంచి రిచ్ పళ్ళు ఇచ్చేస్తాడు థ్రెడ్ వర్క్ తో. మన బాడీ పార్ట్ తీసుకునేప్పటికి బూటీ స్టైల్ వస్తుంది ఇలా మంచి ఫ్లవర్స్ మేడం.
ఫ్లవర్ వస్తారు అది. సో మీరు ఇందాక అన్నారు కదా, పెద్దవాళ్ళే కదా చిన్న వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు అని.
అవును మేడం, ఎవరైనా కట్టుకోవచ్చు మేడం.
ఎవరైనా హ్యాపీగా కట్టేసుకోవచ్చు. ఇంకా మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది.
చాలా అఫీషియల్ గా ఉంటది. మనకు light weight madam.
ఆ.
Main cotton అనేప్పటికీ మనకు లైట్ వెయిట్. కొన్ని కాటన్స్ ఏమవుతాయంటే మందంగా వచ్చి వెయిట్ వస్తాయి మేడం.
ఉమ్.
అలా కాకుండా ప్యూర్ హ్యాండ్లూమ్ లో వస్తుంది సారీ, చాలా గ్రాండ్ లుక్ తో ఉంటుంది.
అవునవును. అసలు నిజానికి కూడా ప్యూర్లో వచ్చినప్పుడు లైట్ వెయిట్ ఉంటుంది చాలా.
లైట్ వెయిట్ వస్తుంది మేడం. అవును మేడం. మనం కో- చాలా మంది బయట వాళ్ళు ఏం చేస్తారంటే మ- మందంగా ఉంటుంది మన కాటన్.
అవును.
అలా కాకుండా మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ హ్యాండ్లూమ్ నుంచే డైరెక్ట్ నుంచి వీవర్ నుంచే వచ్చింది మేడం మనకి సారీ.
ఓకే.
దీంతో కూడా కలర్ చాయిస్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
సో అందుకని చూద్దాం.
సారీ ఈ శారీ కాస్ట్ చెప్పలేదు మేడం. మనం ఈ శారీ కాస్ట్ వచ్చేసి two two thousand four hundred ninety nine rupees madam. దీనిపైన కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది మేడం.
సో ఏవైతే ఇంకా థౌజండ్ నుంచి మొదలు మొదలు పెడితే ఆ థౌజండ్ అబోవ్ చీరలన్నీ కూడా twenty five percent డిస్కౌంట్తో తీసుకోవచ్చు.
ఆ, అవును madam, twenty five percent discount,
బిలో థౌజండ్ అయితే టెన్ పర్సెంట్ ఉంది.
మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. దీంతో కలర్ చాయిస్
ఉమ్. అయితే నైన్ డేస్ అంటండి మనకి ఈ ఆఫర్ సేల్ కాటన్ మేళా హ్యాండ్లూమ్ చీరల మేళా. సో ఈ నైన్ డేస్ లోపు మీకు నచ్చినన్ని తీసేసుకోండి. బల్క్లో కూడా ఇస్తారు. చూసారా లైట్ పింక్ మంచి కలర్స్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
ఇలా మంచి కలర్స్, చాలా కలర్స్, పేస్టల్ షేడ్స్ అన్నిట్లో వచ్చాయి మేడం.
ఉమ్.
దీంతో ఇంకా ఇంకో డిజైన్ ఉంది చూద్దాం మేడం.
ఓకే అండి చూద్దాం.
ఇది Venkatagiri cotton మేడం.
Venkatagiri cotton.
అవును మేడం, చెక్స్లో స్మాల్ చెక్స్లో వస్తుంది.
ఉమ్. ఉమ్.
మనకు వన్ సైడ్ కంచి బోర్డర్ వస్తుంది, వన్ సైడ్ మనకు పట్టు బోర్డర్ వస్తుంది.
మ్మ్. ఓకే ఇలా అండి.
ఇలా అవును మ్యామ్, ఇలా
ఉమ్. ఇక్కడ కంచి బార్డర్ ఇచ్చారు.
ఎస్ మ్యామ్,
సో అక్కడ మనకి కొంచెం వీవింగ్లో లైన్స్ మాదిరిగా ఇచ్చారు.
లైన్స్ మార్గా ఇచ్చేసాడు. శారీ అంతా ఓవరాల్గా చెక్స్ వచ్చేసాయి.
స్మాల్ చెక్స్ అండి, జీరో చెక్స్ అంటారు కదా.
అవును, ఈ శారీ ప్రైస్ కూడా ఒకసారి మీరే చూడండి మేడం, చాలా రీజనబుల్ కాస్ట్తో ఉంటుంది.
థర్టీన్ నైంటీ నైన్, టూ థౌజండ్ చేంజ్ ఉంటుంది అనుకుంటా అండి ఇది కూడా, నిజంగా చెప్తున్నా.
అవును మేడం,
అండ్ మళ్ళీ డిస్కౌంట్ ఇస్తున్నారు అది.
అవును. దీనిపైన మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఆఫ్టర్ మనకు లెవెన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
ఆ, అవును. ఇందులో కలర్స్ అంటున్నారు చూద్దాం.
కలర్స్ ఉన్నాయి మేడం, చూద్దాం.
ఇంకా కలర్స్ వేసేటప్పుడు అలా
ఆ.
సో మీకు ఏ చీర అయినా ఇప్పుడు చూస్తున్నప్పుడు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఎందుకంటే ఇంత మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఇంత మంచి కలెక్షన్ ఉంది. ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోవచ్చు మీకు నచ్చిన చీర. అంటే మనకి ఇప్పుడు వీడియోలో చూపించినవే కాకుండా ఇంకా ఉంటాయి. కాకపోతే చాలా మంది వీడియోలో చూసిందే నచ్చింది ఇదే కావాలి అనుకుంటారు కదా. సో కొంచెం తొందరగా కాంటాక్ట్ అవుతే మీకు నచ్చిన చీరలన్నీ హ్యాపీగా తీసేసుకోవచ్చు.
మీకు ఏదైనా నచ్చినప్పుడు వీడియో కాల్ చేయమన్నా మీకు ఏదైనా డౌట్ ఉన్నా క్లియర్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్.
ఆహా ఓకే.
ఇది పొందూరు జామ్దాని అండి.
పొందూరు జామ్దాని.
జామ్దాని మేడం.
ఆహాహా.
మనకు పొందూరు జామ్దాని అంటే మనకు మినిమం త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. ఇది మస్లిన్ మిక్స్ అయ్యి వస్తుంది మేడం.
ఓకే. ఆహాహాహా. ఆ, పొందూరు అంటేనే మనకి ఒక రేంజ్ నుంచి మినిమం ఉంటది.
ఇలా మినిమం త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ.
అలా కాకుండా మనకు దీంతో మస్లిన్ మిక్స్ అయ్యి వస్తుంది.
ఆహా.
రీజనబుల్ కాస్ట్లో వస్తుంది.
ఓకే.
చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయి దీంతో.
ఆహా.
మనకి శారీ అనేది థ్రెడ్ థ్రెడ్ వర్క్. మీకు ఓవరాల్గా పొందూరు అంటేనే మీకు అర్థమవుతుంది.
ఉమ్. ఉమ్.
జామ్దాని డిజైన్ అంటేనే మీకు వింటర్ లాగ్తో ఉంటుంది, మొత్తం ఓవర్ లాగ్తో ఉంటుంది.
ఉమ్. ఉమ్హుమ్హుమ్హు.
దీంతో కూడా కలర్ చాయిస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. దీని దీని కాస్ట్ వచ్చి చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటుంది. ఇది ఈ కాస్ట్ కూడా మీరే చూసేయండి మేడం ఒకసారి.
ఓకే.
Two thousand seven hundred ninety nine rupees.
Two thousand seven
Two thousand
Seven
hundred అవును
seven ninety nine,
ninety nine rupees.
మేడం. దీనిపైన కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవ్వండి.
మూడు వేల లోపు తీసుకొచ్చారు.
అవును మేడం,
సో అంటే నిజానికి కూడా ఒకవేళ అంత కొంచెం కాస్ట్లీ అంటే ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ పెట్టలేని వాళ్ళ కోసం అయితే బెస్ట్ డిజైన్స్ వచ్చాయి, బెస్ట్ కలర్స్ వచ్చాయి.
అవును, చాలా బెస్ట్ డిజైన్ మేడం.
Ponduru plus muslin fabric మిక్సింగ్లో తీసుకొచ్చారు.
muslin అవును మేడం,
చాలా బాగుందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూద్దాం.
అవును మేడం.
సో చాలా మంది ప్యూర్ పొందూరు అని చెప్పేస్తూ ఉంటారు.
ఇలా.
బట్ మనం ఏది ఉంటే అది ఎక్స్ప్లెయిన్ చేస్తాం
అవును. చెప్పడం.
జెన్యున్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
క్లియర్గా అంతే.
అంటే నిజంగా మీరు ఇప్పుడు చెప్పకపోయినా కూడా తెలియని వాళ్ళకి అసలు ఏం తెలియదు.
తెలియదండి. కానీ మంది అలా కాదు, ఏది ఉంటే అది క్లియర్గా చేస్తే ఎవరికి ఎలా నచ్చితే అలా పర్చేస్ చేస్తారు.
అది. అలా తీసుకుంటారు.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి Bengal weaving madam, pure handloom cotton.
ఆహా. Okay.
మీకు తెలిసిపోతుంది ఓపెన్ చేస్తుంటేనే.
ఓపెన్ చేస్తేనే ఇంకా పట్టుకున్నప్పుడైతే ఆ ఫీల్ తెలిసిపోతుంది.
అవును, ఫీలింగ్ అసలు.
జామ్దాని వీవింగ్ అండి.
ఆ, అవును మేడం.
ఆహా, దీంట్లో కూడా.
జామెట్రికల్ స్టైల్లో జామ్దాని వీవింగ్
ఉమ్.
ఇలా
వస్తుంది. డార్క్ కలర్ చాయిస్.
ఓకే.
మనకు అవును మేడం, మనకి ఇంతవరకు చూసిన దాన్ని మనకు సెల్ఫ్ కాంబినేషన్స్, ఇది కాంట్రాస్ట్ కాంబినేషన్స్ మేడం.
చిన్న బార్డర్ ఇచ్చారు మళ్ళీ. అది కూడా ఆ, ఆ, ఇది పళ్ళు కూడా పెద్దదిగా ఇచ్చారు, బాగుంది.
ఆ, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో పళ్ళు కలర్ ఇస్తాడు, బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఎంత సా- ఉమ్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా దీంట్లో కూడా బార్డర్స్ గంగా జమున టైప్ ఇచ్చినట్టున్నారు ఇట్లా.
ఇది- అవును మేడం, డిఫరెంట్ డిఫరెంట్.
కింద వైపున అంటే కొంచెం పింక్, అవును
మనకు కింద పింక్ కాంబినేషన్ ఎల్లో ఇచ్చాడు, పైన మస్టర్డ్ అంటే ఆపోజిట్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసాడు.
కొంచెం ఆపోజిట్.
ఒకసారి ఇంత కలర్స్ ఉన్నాయి చూద్దాం.
ఓకే.
ప్రైస్
చాలా రీజనబుల్గానే ఉంటుంది మేడం, నేను చూడమని చెప్దాం ఒకసారి.
ప్రైస్ ఓకే, నా సైడే ఉంది.
అవును మ్యామ్.
Nineteen hundred and ninety nine rupees అండి, బిలో టూ థౌజండ్. ఇంకా ఎట్లా డిస్కౌంట్ వస్తే మరీ తగ్గుతుంది కదా.
అవును. ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా హైలైట్ కాంబినేషన్స్ ఉన్నాయి.
నిజంగా ఆఫర్స్ అని అందరూ ఇస్తూ ఉంటారు అనుకోండి బయట, కాకపోతే జెన్యున్ ఆఫరా కాదా అనేది మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు చూడండి ఎంత మంచి చీరలు అంటే ఆల్రెడీ మనకి ప్రైస్ ట్యాగ్స్ ఇక్కడ ఉన్నాయి, వీటిని మార్చింది చేసింది ఏమీ లేదు. ఆల్రెడీ ఇక్కడ ప్రైస్ ట్యాగ్ ఏది ఉందో దానిపైన ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు, అది కూడా నైన్ డేస్ వరకు మాత్రమే.
ఇంకో విషయం ఏంటంటేనండి, మనము ఆఫర్స్ అనేది మీరు చెప్తేనో లేదా నేను చెప్తేనో స్టోర్ వరకు వస్తారు.
ఉమ్. అదే అదే
సో స్టోర్కి వచ్చాక ఫ్యాబ్రిక్ని ఫీల్ చేసి టచ్ చేసి చూస్తే కస్టమర్కి తెలిసిపోతుంది.
ఖచ్చితంగా అవును
సో అది జెన్యున్గా ఉంటేనే వాళ్ళు కొంటారు.
కొంటారు.
సో రప్పించడం ఈజీ కానీ కొనాలి కదా, అప్పుడు జెన్యున్ అయితేనే వాళ్ళు పర్చేస్ చేస్తారు.
ఆ, అది.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనం అన్ని ఇప్పటి వరకు కాటన్లో చూసాం మనం.
ఉమ్.
ఇది ఇల్కల్ పట్టు మ్యామ్.
ఎల్కల్ పట్టు.
ఆ, ఇల్కల్.
ఇల్కల్ పట్టు మేడం.
ఇల్కల్ ఈ
ఇది చాలా మంది వచ్చి
ఇల్
ఆ.
ఇల్కల్ పట్టు అని అడుగుతూ ఉంటారు.
ఆహా, అవును.
అంటే ఫస్ట్ టైం నాకు కూడా అర్థం కాలేదు.
మేము ఇది వన్ ఇయర్ నుంచి మా మోనోపలి డిజైన్స్తో చాలా బాగా సూపర్ అంటే సూపర్, మీరు నమ్మరేమో.
ఉమ్.
ఒక్కొక్కరు టెన్ శారీస్ ఫిఫ్టీన్ శారీస్ పర్సనల్ కూడా వాళ్ళ సిస్టర్స్కి అలా మనం సేల్ చేస్తున్న మన POORNIMA PRINTS స్పెషల్ శారీ అని చెప్పొచ్చు.
ఓకే. ఓకే.
సో ఇల్కల్ పట్టు ఏంటి అని అంటారేమో, ఇది వచ్చేసి యాక్చువల్గా మన బెంగాల్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఉమ్.
కోల్కతాలో బెంగాల్ చుట్టుపక్కలంతా తయారు చేస్తూ ఉంటారు.
ఆహా.
అక్కడ వాళ్ళే చాలా స్పెషల్గా అకేషన్స్కి దీన్ని యూజ్ చేస్తారు.
ఉమ్. ఓకే.
కానీ మేము నామకరణం చేసాం ఇల్కల్ పట్టు. ఇది యాక్చువల్గా కర్ణాటకలో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది.
ఓకే. ఆ.
దాని స్టైలు పళ్ళు అనేది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
సో మాకు మన సౌత్ టేస్ట్కి మనం ఇలా చేయించుకున్నాము చేయించుకున్నాము Monopoly designs,
తగ్గట్టుగా ఇలా చేయించారు designs. Purnima POORNIMA PRINTS monopoly designs.
monopoly Designs.
Designs అవును.
Okay.
ఇది ప్రైజెస్ కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ థౌజండ్ వరకు డబల్ వార్పు సింగిల్ వార్పు అంటూ వస్తూ ఉంటాయి.
ఆ, దాన్ని బట్టి ప్రైస్ చేంజ్ అవుతుంది.
అవును.
ప్రైస్ చేంజ్ అవుతూ ఉంటుంది. దీంట్లో కలర్స్ చూద్దాం.
ఓకే.
చాలా బాగుంటాయి కలర్స్ కూడా. చాలా యూనిక్‌గా ఉంటాయి. సిల్క్ మార్క్ ఉంటుంది. అండ్ వెయిట్ లెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్ చూడండి. చాలా వెయిట్ వెయిట్ లెస్ ఉంటుంది. ఏజ్ వాళ్ళకైనా సరే చాలా పర్ఫెక్ట్‌గా మ్యాచ్ అవుతాయి.
మ్యాచ్ మెయిన్ ఇట్లా ఆ డిజైన్స్ కానీ ఆ చిన్న బోర్డర్ కడి బోర్డర్ తీసుకున్నారు అంటే డిఫరెంట్ అండి నిజంగా వచ్చి చూడాలి అంతే ఇంకా.
చాలా బాగుంటుంది.
ప్రైస్ రేంజ్ అనేది ఇందులో ఉంది డబుల్ వార్ప్ సింగిల్ వార్ప్ని బట్టి చేంజ్ అవుతుంది
డబల్ వార్పుని బట్టి సింగిల్ వార్పుని బట్టి కాస్ట్ మారుతుంది.
చేంజ్ అవుతుంది.
ఇలా. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మేడం. మనం బేసిక్ మీద శాంపిల్ కోసమే చూపిస్తున్నాం.
కొన్ని శాంపిలే చూపిస్తున్నాను.
ఇవన్నీ అవే మేడం. ఇవన్నీ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ ఉన్నాయి.
ఓకే చాలా ఉన్నాయండి డిజైన్స్
మన దగ్గర ఇవే కాదండి. రాజ్కోట్ పటోలా, ప్యూర్‌లో జరీకోట, అలాగే టెసర్ శారీస్ కూడా 5000 రూపీస్ నుంచి 20,000 వరకు కూడా టెసర్ కలెక్షన్ ఉంటుంది.
ఓకే
సో మాక్సిమం మనం చెప్పడం కాదు, మార్కెట్‌లో లేనివి కూడా చాలా వెరైటీస్ మన దగ్గర స్పెషల్‌గా ఉంటాయి.
ఇక్కడ
అండ్ కలర్ చాయిస్ పేస్టల్ చాయిస్ ఎక్కువ ఉంటుంది. అలాగే డార్క్ చాయిస్ ఎక్కువ ఉంటుంది. టోటల్‌గా యూనిక్ కలెక్షన్ చాలా బాగున్నాయి.
సో ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు హ్యాండ్లూమ్స్లో కూడా ఇప్పుడు ఏవి రన్ అవుతున్నాయి ఏ ట్రెండ్ రన్ అవుతుందో దానికి తగ్గట్టు డిజైన్స్ కానీ కలర్స్ కానీ తీసుకొచ్చారు.
అవును. అవే ఉంటాయి మన దగ్గర.
అవును.
తీసుకొచ్చాము. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్ మీద ఏంటనుకుంటున్నారా? ఇది కూడా మాది ఓన్ డిజైన్ అండి.
ఓకే.
ఈ శారీ స్పెషల్ ఏంటంటే మనకి నాసిక్ పైతానీ మ్యానుఫ్యాక్చరింగ్ మీకు తెలుసు కదా. సో పైతానీ శారీస్ మనకు మాక్సిమం ట్వంటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ అబోవ్ కూడా ఉంది.
ఉన్నాయి.
సో మనం ఆ స్టైల్లో అంటే ప్యూర్ పైతానీని నేను చెప్పట్లేదు, ఫ్యాన్సీ స్టైల్లో తీసుకొచ్చాం. సో ఇది కంప్లీట్గా మన కాన్సెప్ట్ డిజైన్ ఇది.
ఓకే. ఓకే.
సో ఫ్యాన్సీ కాన్సెప్ట్లో తీసుకొచ్చి శారీస్ అన్ని all over sari, entire sari అంతా కూడా ఇలా వీవింగ్ వచ్చిందండి. సో పళ్ళు కూడా ఇలా సింపుల్గా వచ్చింది. అండ్ బ్లౌజ్,
బ్లౌజ్ ఇంకా బాగుంది. చీర అసలు ఆ బ్లాక్ కలర్ పైన ఆ ఫ్లవర్స్ చూడండి, కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది.
అవును.
సో బ్లౌజ్ కూడా మనకి చక్కగా పట్టు బ్లౌజ్ వస్తుంది.
ఇలా బ్లౌజ్ మ్యామ్.
సూపర్.
సో ఇక ఫ్యాన్
అంటే వేరే వేరే వెతుక్కోకర్ లేకుండా బ్లౌజ్ గ్రాండ్గా ఇచ్చారు.
గ్రాండ్గా వచ్చింది. అండ్ ప్రైస్ కూడా అంటే పైతాన్ అనేటప్పటికీ అందరం యూజ్ చేయలేం కాబట్టి ప్రైస్ని కూడా ఫ్యాన్సీ కలెక్షన్లో మనం జస్ట్ ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ ninety నైన్కి తీసుకొచ్చాం.
Okay, five thousand two ninety nine.
అవును.
Two ninety nine
So offer దీనిపైన కూడా ఇప్పుడు దీనిపైన టెన్ పర్సెంట్.
టెన్ పర్సెంట్ ఉంటుంది. ఫ్యాన్సీ కలెక్షన్ అంతా టెన్ పర్సెంట్ ఉంటుంది.
టెన్ పర్సెంట్ మనకు హై ఫ్యాన్సీ అంతా మనకు సెకండ్ ఫ్లోర్కి వచ్చేప్పటికి మనకు ఓన్లీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. పట్టు పైన flat twenty five percent discount ఉంటుంది. టెన్ థౌసండ్ అబోవ్ ఉండే సారీ పైన ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో ఉంటుంది.
ఓకే,
దీంతో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం.
చూద్దాం.
ఒకటి ఫీల్ కూడా చూస్తే సాఫ్ట్ మెటీరియల్ అండి. మెయిన్ ఎక్కువ మంది బార్డర్సే అడుగుతారు, స్టిఫ్గా ఉన్నాయా ఏంటి కొంచెం తక్కువ అనేసరికి. అస్సలు అస్సలు అలా లేదు, చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. అండ్ కలర్స్ చూడండి. ఇంకా
ఇంకో విషయం మేడం, మా ఓన్ కాబట్టి ఎన్ని సారీస్ అయినా ఆన్లైన్ బుకింగ్ ఒక టెన్ డేస్ టైం తీసుకొని ఎన్ని సారీస్ అయినా ఇవ్వడానికి మేము రెడీ.
ఆహా. ఓకే.
అంత కలెక్షన్ మన ఓన్గా ఉంది కాబట్టి ఇవ్వగలుగుతాము.
ఉంది. సో అదనమాట, బల్క్లో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఇక్కడ నుంచి మనం ఆర్డర్ చేసేసుకోవచ్చు చక్కగా. దీనిపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో కలెక్షన్ అయితే చూసారు కదా, హ్యాండ్లూమ్ కాటన్స్ మేళా ఫ్రైడే నుంచి స్టార్ట్ అయిపోతుందండి. నైన్ డేస్ వరకు ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ సేల్ కానీ ఈ మేళాలో కానీ మీకు నచ్చిన ఏ హ్యాండ్లూమ్ చీర అయినా కూడా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో తీసేసుకోవచ్చు. మిస్ చేసుకోవద్దు, మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు. Genuine offer and best collection పైన. సో ఇంకా ఫర్దర్ కలెక్షన్ చూడాలి అనుకుంటే మాత్రం వీడియో కాల్ సపోర్ట్ తీసేసుకోండి. ఇంకా వీడియోస్ కూడా మనం అప్లోడ్ చేస్తూనే ఉంటాం కాబట్టి మీరు హ్యాపీగా చూసి షాపింగ్ చేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.